హాయ్, ఎలా ఉన్నారు? Welcome back to our channel Sairam vlogs. ఈరోజు మనం నైట్ క్యాంపెయినింగ్ చేస్తాకైతే ఊరి చివరన ఉన్న ఒక చెరువు దగ్గరికి అయితే వచ్చాము. మా వాళ్ళు ఇక్కడైతే కుస్తీలు పడుతున్నారు. మొత్తం చీకటిగా ఉంది. అసలు యాక్చువల్లీ ఎర్లీగా వద్దాం అనుకుంటే కుదరలేదు. మనం మొత్తం చీకటిగా ఉంది చుట్టుపక్కలంతా. ఇక్కడ ఆల్రెడీ చూపించు, ఆల్రెడీ ఇక్కడ ఒక టెంట్ పాకలాగా వేసి ఉందన్నమాట. ఈ పాకలోనే మనం నైట్ అంతా ఉండబోతున్నాం. సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చికెన్ పులావ్ అయితే చేయబోతున్నాం. దీనికి కావాల్సిన పదార్థాలు చూసుకుంటే ఆనియన్స్ నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నా, మూడు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకోవాలి. టమాటాలు కూడా నేను ఒకటే కట్ చేసుకున్నా, ముగ్గురు చేసుకుంటున్నాం. మీకు అవసరమైతే ఇంకొకటి కూడా పెంచుకోవచ్చు. ఇప్పుడైతే ప్రజెంట్ నేను ఒక టమాటాని యూజ్ చేస్తున్నా. గిన్నె రానండి. కొంచెం ఆపరా. ఇప్పుడు నువ్వు ఆయిల్ పోసుకున్నాం. ఆపరా. ఇప్పుడు నూనె మరిగిపోయింది. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకుందాం. ఆపరా.
స్టార్ట్ చేసి.
ఇప్పుడైతే టమాటా వేద్దాం. ఆనియన్ అంతా మగ్గిపోయింది. ఇప్పుడు టమాటా అయితే మనం వేద్దాం. ఓకే ఓకే. ఇప్పుడైతే మన పులావ్, చికెన్ పులావ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనం సర్వ్ చేసుకుందాం. ఓకే.
ఇప్పుడైతే వడ్డించుకుందాం. మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, అదే చికెన్ పులావ్. ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చూసిద్దాం. ఎలా ఉందిరా?
బాగుంది.
అండ్ బిర్యానీ పలావ్ అయితే మంచిగా వచ్చింది. ఇంకా తిని ఇంకా రెస్ట్ తీసుకోవాలి. ఇంకా ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చి 10:30 అవుతుంది. ఇంకా పడుకొని పొద్దున్నే లేచి మీకు ఈ చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ చూపిస్తా. Good night friends. అయితే చలి అయితే ఫుల్ ఇరగదీసింది. సో రాత్రి అసలు నిద్ర పట్టలేదు చెప్పాలంటే, కొత్త కాబట్టి ఈ లొకేషన్లో ఓ గంట గంటకు మెలకువ వస్తూనే ఉంది. ఇప్పుడైతే మొత్తం ఇంకా ప్యాక్ చేసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోదాం. సో ఇంకా మా వాళ్ళు ఇంక పొద్దున్నే లేచి మంట కూడా చేసారు. చూస్తున్నారుగా, మంట కూడా చేశారు. ఇంకైతే ప్రజెంట్ అయితే మొత్తం ప్యాక్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోదాం. సో ఎంత ట్రై చేసినా కుదరలేదు త్వరగా వద్దామని. ఇప్పుడు కొంచెం వెలుతురు వచ్చింది కదా, లైటింగ్ కూడా మంచిగా కనపడుతుంది. ఒకసారి మా వాడు మొత్తం బ్యాక్గ్రౌండ్ అంతా ఒకసారి చూపిస్తాడు. చెట్టు పైకి చూడండి.
గాయస్, ఇప్పుడైతే మనం ప్యాక్ చేసుకుని అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోదాం, ఎందుకంటే టైం కూడా 6:30 అవుతుంది. సో ఇంక ఇంటికి వెళ్ళిపోయి నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. ఇంకా చూస్తాను, ఇంకా మంచి ప్లేసెస్ ఎక్కడ ఉన్నాయో చూసి నెక్స్ట్ వ్లాగ్ అయితే చేస్తాను. సో ఇంకే thank you guys. ఇంకా వీడియో పూర్తి వరకు చూసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఏదైనా.